హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. చూసారండి మన CoconutRice అండి. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి, చాలా బాగుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు కొబ్బరి రైస్. కొబ్బరి రైస్ కోసం కూడా అండి కొంచెము ఒక టేబుల్ స్పూన్ నేను ఆయిల్ వేసేస్తున్నాను అండి. ఎందుకంటే మనం పచ్చిపాలతో చేస్తున్నాం కాబట్టి అందులోనే కొంచెము ఈ కోకోనట్ ఫ్లేవర్ అంతా కూడా బాగుంటుందండి. బట్ అలాగే దాంతోపాటు ఏంటంటే కొంచెం గీ కూడా యాడ్ చేస్తానండి, ఒక టేబుల్ స్పూన్, కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒకవేళ బాగా ఎక్కువ నెయ్యి తినాలి అనుకున్న వాళ్ళైతే వేసుకోండి. అసలు మీరు నెయ్యి కానీ ఆయిల్ కానీ దీనికి ఎక్కువ యాడ్ చేశారంటే టేస్ట్ పోతుందండి, చప్పగా అయిపోతుంది. సో మినిమమే మనం వేసుకోవాలన్నమాట. ఎంత వేసుకుంటే బాగుంటుంది అంత వేసుకుంటేనే బాగుంటుంది ఈ రైస్. చూడండి, మనది కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. లైట్గా అండి, స్పైసెస్ కూడా కొంచెం కొంచెం తక్కువగా అనమాట. మనం ఏంటంటే బాస్మతి రైస్ కూడా 1.5 kg తీసుకున్నా అండి నేను. దీనికి కూడా ఏంటంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్, ఎందుకంటే మరీ చప్పగా ఉంటే బాగుండదు కదండి. కోకోనట్ పాల వల్ల మరి చాలా ప్లెయిన్గా టమ్మీ ఫ్రీగా బాగుంటుందండి రైస్. అందుకోసమని మీకు చూడండి చక్కగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదండి. దీన్ని మంచిగా మనము మాడకుండా కొంచెం దగ్గరుండి వేయించేసుకోవాలండి. అలాగే ఇందులో ఏంటంటే మనం బిర్యానీ స్పైసెస్ అండి. మీ దగ్గర బిర్యానీ ఒక ఆల్ స్పైసెస్ దొరకలేదు అనుకోండి, జస్ట్ చెక్క, లవంగాయి, యాలక్కాయ ఉన్నా కానీ సరిపోతుంది అనమాట. లేదా అన్నీ ఉన్నాయి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే అది కూడా మీరు వేసేసుకోండి, బాగుంటుంది. చూడండి చక్కగా చెక్క 2 ముక్కలు వేసేసానండి. అలాగే ఇదిగో స్టార్ పువ్వు ఒకటి అట్లా అనమాట. లవంగాయలు ఒక 4 to 5 ఇట్లా అన్నీ అనమాట అండి. ఆల్ స్పైసెస్ మనము వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా మనము చేసుకోవాలండి. అలాగే మెయిన్గా బిర్యానీ లీఫ్ ఉంటే బిర్యానీ లీవ్స్ అయితే వేసుకోండి, బే లీఫ్, అది ఇంకా బాగుంటుంది అనమాట. ఇదిగోండి బిర్యానీ లీఫ్ కూడా వేసేసాను నేను. చక్కగా మనం ఆడుకునండి, పైకి కిందకి పైకి కిందకి మన మంచిగా ఈ అల్లం వెల్లిపాయ చక్కగా పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోవాలండి ఇందులో. అలాగే కొంచెం జీడిపప్పు అండి, ఈ జీడిపప్పు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చూడండి నేను ఒక 7 to 8 వేసేస్తున్నాను అనమాట. మీరు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసేసుకోండి, బాగుంటుంది. ఇందులో ఏంటంటే కంపల్సరీగా మనము కొంచెం పుదీనా వేసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని, కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న పుదీనా అనమాట ఇది. పుదీనా కూడా మనం కొంచెం మంచిగా ఇట్లా ఆకులు తెంపేసుకొని వేసుకోవాలండి. లేదంటే మనము మంచిగా ఇట్లా ఆకులు ఆకులు వేసేసుకున్నా, కొమ్మలు కొమ్మలు వేసుకున్నా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర కూడా అండి, చూడండి ఇది కూడా మంచిగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా జస్ట్ ఒక లీఫ్ ఒక ఉంటుంది కదండి, ఒక స్టెమ్ లాగా, ఆ ఒక్కటి వేసేస్తే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని మంచిగా మనము మిక్స్ చేసుకుందాం. ఇంకా స్పైసెస్ కావాలంటే మీరు స్పైస్ కావాలి కొంచెం అనుకుంటే కనుక వేసేసుకోండి. మీరు ఎంత స్పైస్ వేసినా కానీ ఇక్కడ స్పైస్ అంత ఏమనిపించదండి ఈ రైస్కి.
మన ఇంట్లో మామూలుగా మన మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఇదేంటంటే చెక్క, లవంగాయి, ఎల్లిపాయ అండి, అంతే, ధనియాలు, ఈ పౌడర్ అండి. ఈ పౌడర్ కూడా మనం కొంచెం వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. మీ దగ్గర ఒకవేళ అవైలబిలిటీలో లేదనుకోండి, చక్కగా ఇంకొంచెం లవంగాయి చెక్క కొంచెం ఎక్కువ వేసేసుకోండి. ఇదిగోండి చక్కగా అయిపోయింది చూసారుగా, మంచిగా ఫ్రై అయిపోయినాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇందులో మనము కసూరి మేతి అండి, ఇదైతే చాలా బాగుంటుంది రైస్కి, దట్టు కొబ్బరి రైస్ కండి. అందరు వెయ్యరు కానీ వేస్తే మాత్రం అసలు ఈ టేస్ట్ అదిరిపోతుందండి. తప్పకుండా అయితే మీరు మ్యాక్సిమం ఉండేటట్టు చూసుకోండి, ఒకవేళ లేదంటే కనుక వదిలేసేయండి. ఇదిగోండి ఇట్లా స్మాష్ చేసుకుంటూ దీన్ని మనం కొంచెం వేసేసుకోవాలండి, బాగుంటుంది అప్పుడే టేస్ట్. ఒకసారి మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి, ఇదంతా మాడకుండా. చూడండి అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే దీనికోసం ముందుగా కొబ్బరి పాలు పక్కన పెట్టేసుకున్నామండి, అవి వేసేసుకోవటం అనమాట. ఇప్పుడు నేను చూపించే గిన్నె అండి, ఈ గిన్నెతో నేను రైస్ తీసుకున్నాను అనమాట, బాస్మతి రైస్. అందుకని చెప్పేసి ఈ గిన్నెతో నేను 1.5 గిన్నె వరకు నేను వాటర్ యాడ్ చేయాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను కొబ్బరికాయలు తీసుకొచ్చేసి ఒక 1.5 కొబ్బరికాయతో అండి చక్కగా మిక్సీ వేసుకొని ఈ గిన్నెతో 1.5 వాటర్ వచ్చే విధంగా నేను వాటిని హాట్ వాటర్లో వేసేసుకొని చక్కగా మిల్క్ తీసేసుకున్నాను అనమాట. చూడండి ఈ బౌల్తో ఇప్పుడు నేను ఒక్కటి పోసేసా కదండి, హాఫ్ కూడా నేను పోసేస్తాను అనమాట మిల్క్. చూడండి బాస్మతి రైస్కి అయితే 1.5 అండి, మన ఇంట్లో రైస్కి అయితేనేమో 2 పోసేసుకోవాలన్నమాట. అంతకు మించి ఎక్కువ వద్దండి, ఎందుకంటే ఈ కొబ్బరి రైస్కి ఇంకా ఈ కోకోనట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మంచి ఉడిపోతుంది, ఎక్కువ వేసామంటే రైస్ పాడైపోతుంది అనమాట. ఇదిగో చూడండి 1.5 పోసేసాను నేను. మంచిగా కలిపేసుకున్నామండి. కలిపేసుకున్న తర్వాత ఏంటంటే ఒకసారి మనము మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేస్తున్నాను, ఎందుకంటే మనం తీసుకుంది కేజీన్నర రైస్ కాబట్టి. ఇలా మనం కలిపిన తర్వాత అండి ఒక స్పూన్ తీసేసుకొని నోట్లో వేసుకున్నాం అనుకోండి, వాటర్లో కొంచెం ఉప్పుదనం కనిపిస్తే కరెక్ట్గా మన రైస్కి ఆ ఉప్పు సరిపోతుంది అనమాట. ఇంకా సాల్టీగా ఆ ఫ్లేవర్ మనకు తగలలేదంటే మనం ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి, ఇంకంతే. ఓకే అండి, నాకైతే కరెక్ట్గా సరిపోయినట్టు అనిపించింది. నేను వేసిన సాల్ట్ అయితే రైస్కి సరిపోతుంది అనుకుంటున్నాను. మీరు కూడా అలా చెక్ చేసుకోండి. ఈ వాటర్ని మనం నోట్లో వేసుకుంటే దీనికన్నా కొంచెం ఉప్పుగా ఉంటే కనుక మన రైస్ కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది అనమాట. మూత పెట్టేద్దామండి దీన్ని. ఇప్పుడు మనము మంచిగా రోల్ అయ్యే వరకు చూసి ఆ తర్వాత ముందుగా బాస్మతి రైస్ని నేను శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 30 మినిట్స్ అయితే నేను వాటర్లో సోక్ చేసేసి స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసాను అండి. అవి ఇప్పుడు దీనికి యాడ్ చేస్తాను అనమాట. ఎప్పుడు చేస్తా అంటే ఈ వాటర్ అంతా కూడా మంచిగా బాయిల్ అయిపోవాలి, రోల్ బాయిల్ అంటే బాగా తెరిలినప్పుడు నేను ఆ రైస్ యాడ్ చేస్తాను అండి. చక్కగా మన కొబ్బరి పాలండి బాగా మరుగుతున్నాయి, రోల్ కూడా అవుతున్నాయి చూసారా. ఇట్లా కొంచెం పైకి వచ్చిన తర్వాత అండి మనము రైస్ని యాడ్ చేసేద్దాము. ఇదిగోండి చక్కగా మన చిల్లులు దానిలో నేను దీన్ని చక్కగా స్ట్రెయిన్ చేశానండి మన బాస్మతి రైస్ని. ఇప్పుడు ఈ రైస్ నేను యాడ్ చేసేస్తున్నాను అనమాట. వాటర్ అంతా కూడా మంచిగా స్ట్రెయిన్ చేసేసాను అండి. చూడండి, ఇప్పుడు ఈ రైస్ నేను వేసేస్తాను. వేసేసానండి. హైలో పెట్టేసుకుందాము. మంచిగా రైస్ వేసాక ఒకసారి పైకి కిందకి మనము మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా ఈవెన్గా కుక్ అయ్యే విధంగా. ఇదిగోండి, అంతే. ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసామంటే అండి, చక్కగా ఒక 15 మినిట్స్ మనం వదిలేసామంటే మంచిగా రైస్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిడిల్లో కూడా ఒకసారి మనము చక్కగా దీన్ని కలుపుకోవాలండి. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మనము గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నాం కాబట్టి అది మంచిగా కుక్ అవుతుందా ఈవెన్గా లేదా అనేది మనం కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. అదే మనం ఇప్పుడు రైస్ వేసిన తర్వాత రైస్ కుక్కర్లో పెట్టేసాం అనుకోండి, సపోజ్ 1 kg half కేజీకి చక్కగా అది ఉడికిపోతుంది అనమాట. బట్ రైస్ కుక్కర్కి అయితే అండి మనం కంపల్సరీగా 1కి 2 తీసుకోవాల్సిందే. బాస్మతికైనా 1.5 తీసుకుంటే మాత్రం రైస్ కుక్కర్లో బాస్మతి రైస్ అవ్వదండి. ఒక కప్పు తీసుకుంటే 2 కప్స్ వాటర్ అయితే మనము రైస్ కుక్కర్లో యాడ్ చేయాల్సిందే బాస్మతి రైస్కి ఎప్పుడైనా. ఇలా మనం స్టవ్ పైన చేసుకుంటే కనుక 1.5, ఇంకా కొంచెం కొంచెం మరీ పాతవి అనుకుంటే కనుక 1.75 అట్లా సరిపోతాయండి వాటర్. ఇదిగోండి, మిడిల్ మిడిల్ ఒకసారి మనం ఇట్లా చూడండి, మన రైస్ చక్కగా అయిపోతున్నాయి అనమాట. సరిపోతాయండి. ఆ రైస్ మనం కరెక్ట్గా పోసాము. ఒకసారి ఇట్లా మనము కలిపేసుకోవాలి. మరి ఎక్కువ కలిపామనుకోండి బాస్మతి రైస్ అనేవి విరిగిపోతాయి అనమాట. సో కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు మూత పెట్టేసేద్దాం. కొంచెం మంచిగా వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయినప్పుడు అండి, రెగ్యులర్గా మన రైస్ ఎలా సిమ్లో పెట్టేసుకుంటామో దీన్ని కూడా అలానే పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ అంతా అయిపోయాక సిమ్ మీద ఒక 5 మినిట్స్ అట్లా మనం కుక్ చేస్తే శుభ్రంగా మంచిగా మన రైస్ అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూసారండి, చక్కగా వాటర్ అంతా కూడా మంచి ఇట్లా రైస్ అంతా కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు మనము కొంచెం సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా వాటర్తో ఉన్న వాటర్తో మంచిగా కుక్ అయిపోయి పర్ఫెక్ట్ రైస్ కుక్ అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి, చక్కగా మన రైస్ అంతా కూడా అయిపోయింది. చూసారా, కొంచెం వాటర్ ఉందండి. కొంచెం వాటర్ అయిపోయే వరకు ఇంకొక 3 to 4 minutes పడుతుంది అనమాట. మంచి వాటర్ అంతా అయిపోయాక కొంచెం నెయ్యి పై పైన వేసేసి కొత్తిమీర పుదీనా చల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటం అండి. చూడండి, చక్కగా మన రైస్ అంతా కూడా మంచిగా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ స్టవ్ ఆఫ్ చేసే ముందు ఏంటంటే ఒక్కసారి మనం అండి కొంచెం ఒకసారి రైస్ జాగ్రత్తగా విరగకుండా అండి కొంచెం అక్కడక్కడ మనము నెయ్యి ఫ్లేవర్ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వేసేసుకోండి. లైట్గా కొంచెం పిల్లలు వాళ్ళు తింటారు కాబట్టి కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొంచెం నెయ్యి అండి. మీకు ఏదైనా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్లో కొంచెము పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోనండి. ఒక్కసారి మళ్ళీ ఈ రైస్ని మనం కొంచెం ఇట్లా రైస్లో అదంతా కూడా కొంచెం ఆ ఫ్లేవర్ కొంచెం ఆ పచ్చిది అదంతా కూడా ఉండేలాగా ఒకసారి కలిపేసుకోనండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మన చక్క CoconutRice రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకొని తినటమే. చూసారండి, మన కొబ్బరి రైస్ టేస్ట్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు, చాలా బాగా వచ్చింది.
చక్కగా మీరు కూడా అండి వీడియో అంతా చూసి చక్కగా రైస్ చేసుకోండి, పొడి పొడిగా చక్కగా తినటానికి చాలా టమ్మీ ఫ్రీగా ఉంటుందండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే Like, Share, Subscribe. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.